నమస్తే. మా పెళ్ళయ్యాక యశ్వంత్ది ఇది థర్డ్ బర్త్డే. ఎలాగైనా స్పెషల్గా సెలబ్రేట్ చేయాలి అనుకున్నాను. అనుకున్నట్టుగానే ఒక మంచి వాల్యుబుల్ గిఫ్ట్ ఇచ్చి తనని చాలా హ్యాపీగా చూశానన్నమాట. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఏం గిఫ్ట్ ఇచ్చాను ఇంతకీ అనుకుంటున్నారా? సో లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ అయితే. జూడియో నుంచి నేను సింపుల్గా డైలీ వేర్ పర్పస్ 2 టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను యశ్వంత్ కోసము. అండ్ యశ్వంత్ కోసం హోమ్ మేడ్ కేక్ కూడా ప్రిపేర్ చేశాను. ఫుల్ రెసిపీ కూడా ముందు ముందు చెప్తాను వీడియోలో. సో ప్రాసెస్ ఏంటంటే ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను తీసుకున్న మెజర్మెంట్స్తో చేస్తే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అండ్ చాలా యమ్మీగా ప్లఫీగా కూడా ఉంటుందన్నమాట. సో నేను ఆల్రెడీ ఒక 2-3 టైమ్స్ ట్రై చేశాను కాబట్టి మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. సో నేను 150 గ్రామ్స్ షుగర్కి 130 గ్రామ్స్ వీట్ ఫ్లోర్ అయితే తీసుకున్నాను. మైదా హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను మైదా అయితే ప్రిఫర్ చేయలేదు. If in case మీకు మైదా కావాలంటే మైదా కూడా వేసేసుకోండి అనమాట. సో ఇలా మనం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని జల్లెడ పట్టేసుకోవాలన్నమాట. షుగర్ నేను క్రిస్టల్స్ అయితే మనకి ఇలా జల్లెడ పట్టేశాక ఇలా మిగిలిపోయాయి. దీన్ని ఏం చేస్తానో లాస్ట్లో చెప్తాను నేను మీకు. సో ఇలా 150 గ్రామ్స్ షుగర్కి మనము 4 ఎగ్స్ అయితే పడతాయి అన్నమాట. 4 ఎగ్స్ని మంచిగా గ్రైండ్ చేసేసి పిండిలో అయితే వేసేసుకోవాలన్నమాట. బ్యాటర్ అయితే ఎంత బాగా కన్సిస్టెన్సీ వస్తుందో అంత మంచిగా కేక్ వస్తుందన్నమాట. సో 50 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ వేసి మనం ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనమైతే బ్యాటర్ని మొత్తం కంప్లీట్గా నీట్గా స్లోగా కలుపుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కలుపుకుంటే బ్యాటర్ చాలా మంచిగా మిక్స్ అవుతుందన్నమాట. సో ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనము కాసేపు బ్యాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక విస్కర్ తీసుకొని ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి అనమాట. సో కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగుందో. సో కేక్ కూడా అంతే బాగా అంతే ఎమ్మీగా వస్తుంది. సో ఇంకా లేట్ ఎందుకు, బేకింగ్ ట్రే అయితే తీసుకొని దానికి ఆయిల్ అంతా అప్లై చేయండి అనమాట. ఆయిల్ అప్లై చేయకపోతే కేక్ అంతా కూడా అడగంటేస్తుంది. సో మనం ఇక్కడ బేకింగ్ పేపర్ తీసుకోవాలి. నేను ఎకో బేక్ వాళ్ళది baking tray and baking paper అయితే తీసుకున్నాను. సో బేకింగ్ పేపర్ని మనం ఎలా ఫోల్డ్ చేసి ఎలా చేయాలి అని చెప్పేసి నేను కంప్లీట్గా వేరే వీడియోలో if in case మీకు కావాలంటే చెప్తాను. సో నేను ఇలా సింపుల్గా ఫోల్డ్ చేసేసి ఇలా కట్ చేస్తూ ఉంటాను అనమాట. సో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఆయిల్ అంతా కూడా మనము ఆ ట్రే అంతా కూడా రాసేసుకోవాలన్నమాట. సో ఆ తర్వాత బేకింగ్ పేపర్ వేసి మనం బ్యాటర్ని అంతా కూడా దాంట్లో వేసేసేయాలన్నమాట. సో ఈ విధంగా మనం బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసేసుకొని బేకింగ్ ట్రేలో అయితే పోసేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఉందో కన్సిస్టెన్సీ. సేమ్ ఇదే విధంగా కన్సిస్టెన్సీ ఉంటే మీరు ఆల్రెడీ బ్యాటర్ని చూసేసే చెప్పొచ్చు కేక్ ఎంత ప్లఫీగా ఎంత ఎమ్మీగా వస్తుందో. సో ఇలా అయితే మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసేసుకొని బేకింగ్ ట్రేలో వేసేసుకోవాలి. సో ఇలా మనము సెట్ చేసి ట్యాప్ చేస్తే మనకి ఏమైనా బబుల్స్ ఉంటే పోతాయి. అదర్వైజ్ మీరు టూత్ పిక్ తీసుకొని ఒకసారి అటు ఇటుగా అంటే కూడా మనకి లోపల ఏమైనా బబుల్స్ ఫామ్ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. సో చూసారా, నేను ఇందాక మిగిలిన షుగర్ క్రిస్టల్స్ని ఏం చేస్తున్నానో టాపింగ్స్ లాగా నేను మస్కమెలన్ సీడ్స్ అయితే వేసుకున్నాను. సో మీరు ఇష్టం ఉన్నవి కూడా వేసేసుకోవచ్చు. ఇంకా కేక్ని అందంగా డెకరేట్ చేయడం కోసం విప్పింగ్ క్రీమ్ అలాంటివి కూడా మీరు చేసేసుకోవచ్చు అనమాట. మాది వచ్చేసి ఎల్వి కన్వెక్షన్. సో నేను దీన్ని ప్రీహీట్ చేస్తున్నాను 180 డిగ్రీస్లో ఒక 10 మినిట్స్ పాటు. సో ప్రీహీట్ చేశాక మనం ఆల్రెడీ బ్యాటర్ని అండ్ బేకింగ్ ట్రేని రెడీ పెట్టేసుకున్నాం కదా, దాన్ని అయితే మనము ప్రీహీట్ అయిపోయాక లోపలైతే పెట్టేసేయాలి. సో మాది ఎల్జీ కన్వెక్షన్ కాబట్టి మా ఓవెన్కి తగ్గట్టుగా టైమింగ్స్ అయితే చెప్తున్నాను నేను. సో డిఫరెంట్ డిఫరెంట్ ఓవెన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ ఉంటాయి కదా. సో ఈ ఎల్జీ కన్వెక్షన్లో అయితే 180 డిగ్రీస్ 40 మినిట్స్ పెట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుంది అనమాట. బ్రౌనిష్ కలర్లో అయితే వస్తుంది మనకి. సో చూసారా ఎంత ఎమ్మీగా ఉందో అసలు లుక్ అయితే. ఓ my God, చాలా చాలా ఎమ్మీగా అనిపించింది నాకు. యాక్చువల్గా కేక్ నేను before day night around 12 o'clock అలా ప్రిపేర్ చేశాను. కేక్ కట్ చేపిద్దాం అనుకున్నాను, కానీ టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక నెక్స్ట్ డే బర్త్డే రోజే కేక్ కట్ చేపిద్దాంలే అని చెప్పేసి నేను ఇంకా ఊరుకున్నాను. దాన్ని అలాగే పెట్టేశాను అనమాట నైట్ అంతా కూడా. యశ్వంత్కి కొంచెం కూడా ఐడియా లేదు నేను కేక్ ప్రిపేర్ చేసినట్టుగా. సో ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ నేను వరేణ్యాకైతే యష్ బర్త్డే స్పెషల్గా దానికి మంచి క్యూట్ ఫ్రాక్ అయితే తీసుకున్నాను. బుట్ట బొమ్మలా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. వరేణ్య ముద్దుగా ఉంది కదా. సో దానికి టెంపుల్కి వెళ్ళే ముందు తినిపిస్తున్నాను అనమాట. కొంచెం దానికి ఫుడ్ ఉంటే మనల్ని అంత ఆగపెట్టదు కదా, సో అందుకని చెప్పేసి ఫుడ్ అయితే తినిపిస్తున్నాను. సో మేము వేసుకున్న అవుట్ఫిట్స్ ఒక్కసారి చూసేసేయండి. నేను purple colour like brinjal colour అనమాట. సో నాకు ఈ శారీ కలర్ అయితే బాగా అనిపించింది, చాలా బాగుంది. దీనికి డీప్ నెక్ పెట్టేసుకున్నాను అనమాట. సో బ్లౌజ్ అంతా కూడా హాఫ్ హ్యాండ్స్ పెట్టేసుకున్నాను, చాలా బాగా సెట్ అయింది. అండ్ యశ్వంత్ అయితే బ్రౌన్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు. మేము ముగ్గురం కూడా 3 డిఫరెంట్ కలర్స్ వేసుకున్నాం అనమాట.
అండ్ వరేణ్య వచ్చేసి పింక్ ఫ్రాక్ అనమాట. ఎంత ముద్దుగా చాలా బుట్ట బొమ్మలా ఉంది. దానికి ఫ్రాక్ బాగుంది కానీ కొంచెం అన్‌కంఫర్టబుల్‌గా ఫీల్ అయిందనమాట. దానికి అంతగా నచ్చలేదు. అది డైలీ వేర్ డ్రెస్సెస్‌లోనే అది చాలా ఫ్రీగా ఉంటుంది. ఎవరైనా పిల్లలు కంఫర్ట్‌గానే ఉండాలని చూస్తారు కదా! సో దానికి అంతా అన్‌కంఫర్టబుల్‌గా అనిపించింది. సో ఫైనల్‌గా టెంపుల్‌కి అయితే వచ్చేసామన్నమాట ముగ్గురము. సో ముందు ముందు అయితే నేను యశ్వంత్కి గిఫ్ట్ ఇస్తున్నాను. So stay tune for that. యాక్చువల్‌గా యశ్వంత్‌కి ఈ గిఫ్ట్ ఇవ్వడానికి నేను ఒక 2-3 మంత్స్ నుంచే ప్లాన్ వేస్తూ ఉన్నాననమాట. ఒక మంచి వాల్యుబుల్ గిఫ్ట్ ఇస్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడన్న విషయం నాకు తెలుసు. అందుకని చెప్పేసి ప్రీ ప్లాన్డ్‌గా యశ్వంత్‌కి కొంచెం కూడా ఐడియా లేకుండా తీసుకున్న ఐటమ్ అనమాట ఇది. ఎంత బాగా ఉందో నాకు తెలుసు. And he felt so so happy. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నా చేతులతో తనకి ఇస్తే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో అంతే కదా, ఇష్టమైన వాళ్ళకి మనం ఇష్టంగా ఏదైనా ఇస్తే మనకు చాలా మనస్తృప్తి అండ్ చాలా హ్యాపీగా ఉంటుంది. సో వాళ్ళ ఆనందమే మనం కోరుకుంటాం కదా! నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట తన ఎక్స్ప్రెషన్ చూస్తే. So I'm so so happy that నేను ఒకటైతే ఇవ్వగలిగాను. పెళ్ళైనప్పటి నుంచి కూడా నేను ఒకటి వాల్యుబుల్ గిఫ్ట్ ఇవ్వాలి ఇవ్వాలి అనుకున్నాను. కానీ స్టార్టింగ్ పెళ్ళైన కొత్తలో మాకు బర్త్డే వచ్చినప్పుడు తను నాకు గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చాడు. ఇప్పటికీ నేను అవే పెట్టుకుంటాను ఎంతో ఇష్టంగా. సో తనకి నేను కస్టమైజ్డ్ పర్స్, వ్యాలెట్ అట్లాంటివి ఇచ్చాను అనమాట. నాకు అంత సాటిస్ఫాక్షన్ లేకుండే. సో ఫైనల్గా అయితే ఒక మంచి గిఫ్ట్ అయితే ఇవ్వగలిగాను. I'm so happy. So టెంపుల్లోనే ఇవ్వాలి, ఎలాగైనా శివయ్య ముందే ఇవ్వాలి, ఆయన బ్లెస్సింగ్స్ మాపై ఉండాలనుకున్నాను. సో ఇలా టెంపుల్ నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. హోమ్ మేడ్ కేక్ చేశానని చెప్పాను కదా, యశ్వంత్ కేక్ కట్ చేస్తున్నాడు అనమాట. Wishing him very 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 happy birthday. So I love you so much. So ఈ వ్లాగ్ను చూస్తున్నట్టయితే I think he will feel so happy. And cake cut చేసాము, తినేసాము అందరం కూడా. బ్రేక్ఫాస్ట్ తింటున్నాం అనమాట యాక్చువల్గా. సో ఆ టైంలోనే పోహా తినే టైంలోనే కేక్ కట్ చేపించేసాను అనమాట. He felt so happy. ఎప్పుడు చేసావే అని అడిగాడు. సో చూసారా కేక్ ఎంత ప్లఫీగా వచ్చిందో. అలా మనకి బ్రౌనిష్ కలర్లో వస్తే ఎమ్మీగా ఉంటుంది కేక్ అయితే. చాలా చాలా టేస్టీగా ఉంది కేక్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేస్తే అయితే కేక్ నో డౌట్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈవినింగ్ అయితే డైరీ దగ్గరికి వెళ్దామన్నమాట. సో వరేణ్య అంబ దగ్గరికి వెళ్దామని మారం చేసిందనమాట. సో ఓకే. వాళ్ళ డ్యాడీ దగ్గర నుంచి అసలు కిందకి రావట్లేదు, వెళ్దామని అంటుంది. సో, ఫైనల్‌గా మేము ముగ్గురం అయితే ఫామ్ దగ్గరికైతే వచ్చేసామనమాట. అది ఎంత ఎక్సైటెడ్‌గా, ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో అసలు దాని మొహంలోనే తెలిసిపోతుంది అది ఎంత హ్యాపీగా ఉందో. యశ్వంత్ ఏ పని చేస్తే ఆ పని అది చేస్తుంది. అస్సలు భయం లేదు. నాకైతే స్టార్టింగ్‌లో ఆవుల దగ్గరికి వెళ్ళాలన్నా, కుక్కల దగ్గరికి వెళ్ళాలన్నా చాలా భయమేసేది. అసలు ఇంత డేరింగ్ అండ్ డాషింగ్ ఏంట్రా బాబు అనుకున్నా. కుక్క దగ్గరికి పోయి ముందు ఉండి మరీ వాటిని కొడుతుంది. వాటికి వాటర్ ఇస్తుంది, మాట్లాడుతుంది. ఈవెన్ దూడల దగ్గరికి కూడా వెళ్ళి వాటికి గడ్డి తినిపిస్తుంది. Oh my God! She is like stunning అనమాట అసలు. సో, కాసేపు అలా డైరీ ఫామ్‌లోనే టైం అంతా స్పెండ్ చేసేసాము. చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ చాలా రిలాక్స్‌డ్‌గా అనిపించింది. చూసారా? మేడం గారు ట్రాక్టర్ నడిపిస్తుందంట. లైక్ ఫాదర్ లైక్ డాటర్‌లా ఉంది. నాన్న చేసే ప్రతి పనులు చేస్తుందది. నేను ట్రాక్టర్ వెనక బాక్స్‌లో నిలబెట్టాననమాట. అటు ఇటు ఎగురుతూ, దుంకుతూ ఉంది. నాకెక్కడ కింద పడిపోతుందో అన్న భయము. సో, కిందకి దింపేశాను. ట్రాక్టర్ మళ్ళీ వేరే ట్రాక్టర్ ఎక్కి మళ్ళీ నడిపిస్తుందంట. సో, అది హ్యాండిల్, బ్రేక్, క్లచ్ పెద్ద అన్నీ తెలిసినట్టే అన్నీ చేస్తుందనమాట మా మినీ డ్రైవర్ గారు. సో, నాకన్నా తెలీదు ఏవి ఎలా యూజ్ చేయాలో. అప్పుడప్పుడు అది చేసే పనులకి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎలా నేర్చుకుంటది? ఏంటి? అని చెప్పేసి. She is like oh my God! So gorgeous, so beautiful and చాలా టాలెంటెడ్ గర్ల్ లాగా అనిపిస్తది నాకైతే. I am so blessed నాకు అలాంటి కూతురు ఉన్నందుకు. Thank you so much for watching this video. ఇంకా మరిన్ని మంచి వీడియోస్‌తో అయితే మీ ముందుకొస్తాను. అంటిల్ then నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.